వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం డెబ్భై ఏడవ దశకానికి చేరుకున్నామమ్మా. డెబ్భై ఆరవ దశకం పరంగా మనం ఉద్ధవుని దౌత్యం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క ఉద్ధవుడిని బృందావనానికి నందవ్రజానికి పంపించి గోపికలందరికీ కూడా ఒక సందేశం అన్నట్లుగా, అనగా కృష్ణ భగవానుడు త్వరలోనే వస్తారు, మీరంతా ఆందోళన పడవద్దు అని చెప్పి కబురు చేయటం. అంతేకాక రాధ గురించి, ఆ రాధకి రాధని గురించి కృష్ణుడు ఏ విధంగా తలుచుకుంటూ ఉంటాడు అనేటువంటి కొన్ని గుర్తులు కూడా ఆ యొక్క ఉద్ధవుడు రాధాదేవికి చెప్పి ఆమెను సంతోషపెట్టడం మొదలైనటువంటి అంశాలే కాక, ముఖ్యంగా అసలు పంపించినటువంటి విషయం ఏమిటి అంటే, అసలు ఉద్ధవుడు ఏ లోకమునందును కూడా కనిపించనంతటి గోపికల యొక్క అనన్య భక్తిని తెలుసుకోవాలి అనేటువంటి దృక్పథంతో ఉద్ధవుడిని ఇటు పంపించారన్నమాట. అది ఏమ్మా నేటి దశకం రీత్యా అయితే మనం జరాసంధాదులతో యుద్ధం, ముచుకుందుని అనుగ్రహించుట అనేటువంటి అంశం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సైరంధ్ర్యాస్తదనుచిరం స్మరాతురాయాః యాతో భూసలలితముద్ధవేన సార్ధం ఆవాసం త్వదుపగమోత్సవం సదైవ ధ్యాయంత్యాః ప్రతిదిన వాససజ్జికాయాః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, మీ ఇంటికి తప్పక వచ్చెదను అని నీవు మాట ఇచ్చినప్పటి నుండి నీ పాదదాసియగు ఆ కుబ్జ నీ యందు భక్తి తత్పరయై నిన్నే తన సర్వస్వముగా భావించి నీ రాకకై ఉవ్విళ్ళూరుచు వేడుకతో నిరీక్షించుచుండెను. నీ ఆగమనమును ఒక ఉత్సవముగా భావించుచు ప్రతి దినము ఆమె నీకై నిరంతరము వాసక సజ్జిక వలె ఎదురు తెన్నులు చూచుచుండెను. మొత్తము మీద నీవు కన్నుల పండువగా ఉన్న ఆమె గృహమునకు నీ మిత్రుడగు ఉద్ధవునితో కూడి చేరితివి. అది కుబ్జకి ఆనాడు ఆ యొక్క వికార రూపాన్ని తొలగించి సర్వాంగ సుందరంగా ఆమెను ఆమెను అనుగ్రహించిన పిమ్మట ఆ సందర్భంలో మీ ఇంటికి వస్తాను తప్పకుండా అని చెప్పి మాట ఇచ్చారు కదా. అందుకని ఆ యొక్క కృష్ణ పరమాత్ముని రాకకై ఆమె ఎంతో ఉవ్విళ్ళూరుతూ ఎంతో వేడుకతో నిరీక్షిస్తూ ఉన్నారుట. ఆ కృష్ణ ఆగమనాన్ని ఒక ఉత్సవంగా భావించి ప్రతిదినము ఆమె ఎదురు చూస్తూ ఉన్నారుట. మొత్తం మీద ఆమె గృహమునకు ఉద్ధవుడితో కలిసి ఆ యొక్క కృష్ణుడు వెళ్ళారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉపగతే త్వయి పూర్ణ మనోరథాం ప్రమద సంభ్రమకం ప్రపయోధరాం వివిధమాననమాదధతి ముదా రహసితాం రమయాంచ కృషే సుఖం. చాలా దీర్ఘం తీశానా? ఇవి కొన్ని కొన్ని శ్లోకాలు ఒక రీతిగా, కొన్ని కొన్ని ఒక రీతిగా అట్లా ఉంటున్నాయమ్మా. దాంతో ఒకే శృతిగా చదవటానికి అవటల్లా.
స్వామి, నీవు కుబ్జ ఇంటికి వెళ్ళుట వలన ఆమె చిరకాల వాంఛ నెరవేరినది. నిన్ను గాంచినంతనే ఆమె హృదయం ఆనందముతో ఉప్పొంగినది. సంబరముతో హేళగా తిరుగుచూ ఆమె నీకు స్వాగత సత్కారములను నెరపినది. అట్టి సుందరిని నీవు సంతోషపెట్టితివి. అది కుబ్జ ఇంటికి వెళ్ళేటప్పటికీ మరి ఎంతగా ఎదురు చూస్తోంది ఆమె. ఆమె యొక్క చిరకాల వాంఛ నెరవేరిందిట. హృదయం ఆనందంతో ఉప్పొంగిందిట ఉప్పొంగిందిట. సంబరంతో హేళగా అంటే సంతోషముగా కోలాహలంగా తిరుగుతూ ఆమె స్వాగత సత్కారాలు చేసిందిట. అట్టి సుందరిని కృష్ణ పరమాత్మ సంతోష పెట్టినాడు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పృష్టావరం పునరసావవృణోద్వరాకీ భూయస్త్వయా సురతమేవ నిశాంతరేషు సాయుజ్యమస్త్వితి వదేద్బుధ ఏవ కామం సామీప్యమస్త్యనిశమిత్యపి నాబ్రవీత్ కిం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, ఏదైనా ఒక వరమును కోరుకొనుము అని నీవు పలికినప్పుడు మందబుద్ధి అయిన ఆ కుబ్జ మరలా నీతో శారీరక సుఖములనే అర్థించెను. జ్ఞానులైన వారు నీ సాయుజ్యముక్తినే కోరుకొందురు. ఆమె కనీసం నీ సామీప్యముక్తిని కూడా అర్థింపలేదు. స్వామి, నీ లీలలు ఎవరికి బోధపడును అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తతో భవాన్ దేవ నిశా సుకాసుచీన్ మృగీదృశం తాం నిభృతం వినోదయన్ అదాదుపశ్లోక ఇతి శ్రుతం సుతం సనారదాత్ సాత్వత తంత్రవీద్బభౌ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, నీవు ఆ కుబ్జను ఆమె కోరుకున్నట్లు సుఖపెట్టితివి. అందువలన ఆమెకు ఉపశ్లోకుడను పుత్రుడు కలిగెను. అతడు నారద మహర్షి వలన పాంచరాత్రమును పేరుగల సాత్వత తంత్రమును పొందెను. ఆ తంత్రమున అతను గొప్ప విజ్ఞానిగా పేరుగాంచెను. ఆ యొక్క కృష్ణ పరమాత్మకి కుబ్జలకి ఉపశ్లోకుడనేటువంటి పుత్రుడు కలిగాడుట అమ్మ. అతడు ఆ పిల్లవాడు నారద మహర్షి వలన సాత్వత తంత్రమును పొందారుట. ఆ తంత్రం అదొక విద్య అన్నమాట. అతడు గొప్ప విజ్ఞానిగా పేరుగాంచాడుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అక్రూర మందిరమితో అథ బలోద్ధవాభ్యాం అభ్యర్చితో బహునుతో ముదితేన తేన ఏనం విసృజ్య విపినాగత పాండవేయ వృత్తం వివేదిథ తథా ధృతరాష్ట్రచేష్టాం. భారతం వచ్చింది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, తరువాత నీవు ఉద్ధవునితో బలరామునితో కూడి అక్రూరుని యొక్క మందిరమునకు వెళ్ళితివి. అప్పుడు అక్రూరుడు చాలా సంతోషపడి అనేక విధములుగా నిన్ను గౌరవించెను, పెక్కు రీతులుగా స్తుతించెను. తరువాత నీవు అతనిని వీడ్కొని హస్తినాపురమునకు పంపితివి. పాండురాజు మరణానంతరం వనముల నుండి తిరిగి వచ్చిన పాండవుల వృత్తాంతమును, ధృతరాష్ట్రుని యొక్క కుటిల చేష్టను సర్వము ఆ క్రూరుని ద్వారా తెలుసుకొంటివి. అది అక్కడ మధురలోనే కదా అక్రూరుల వారు ఉండేది. అందుకని ఆ బలరాముడితో ఉద్ధవుడితో కలిసి మరి అక్రూరుని మందిరానికి వెళ్ళారుట. అక్రూరుడు చాలా సంతోషపడి అంతటి భగవంతుడు ఆయన గృహానికి వస్తే ఇంకా సంతోషం కాక పెక్కు రీతులుగా స్తుతించాడుట. తరువాత అతనిని అక్రూరుని హస్తినాపురానికి పంపారుట. ఎందుకు అంటే మరి పాండురాజు మరణానంతరం వనాల నుండి తిరిగి వచ్చిన పాండవుల యొక్క వృత్తాంతాన్ని, ధృతరాష్ట్రుని యొక్క కుటిల చేష్టని సర్వము కూడా ఆ అక్రూరుని ద్వారా తెలుసుకుని బహుశా ఒక సందేశంలాగా ఆయన్ని ఆ క్రూరుల వారిని హస్తినాపురానికి పంపారు కావచ్చు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. విఘాతా జామాతుః పరమసుహృదో భోజ నృపతేః జరాసంధేరుంధత్యనవధిరుషాం ధేథ మధురాం రథాద్యైర్ద్యోర్లబ్ధైః కతిపయ బలస్త్వం బలయుతః త్రయో వింశత్యక్షౌహిణి తదుపనీతం సమహృతాః. దుష్టదూర, కంసుడు జరాసంధునకు అల్లుడు, అతనికి చాలా ఇష్టమైన వాడు. అతని వధ వలన జరాసంధునికి మిక్కిలి కోపము వచ్చెను. ఆ కోపమును పట్టజాలక జరాసంధుడు ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యముతో మధురా నగరమును చుట్టబెట్టెను. అప్పుడు స్వర్గము నుండి వచ్చిన రథములు మొదలైన అత్యల్ప బలము చేతనే బలరామునితో కూడి నీవు జరాసంధుని సైన్యమునంతయు సంహరించితివి. అది జరాసంధుడు కంసుడికి మామగారు అవుతాడనమాట. అంటే కంసుడు జరాసంధుడికి అల్లుడుట. అయితే మరి అల్లుడిని సంహరించాడు కదా కృష్ణుడు, అందువలన ఆ జరాసంధుడి బాగా కోపం వచ్చి ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో మధురా నగరాన్నే చుట్టుముట్టాట. అప్పుడు స్వర్గము నుండి వచ్చిన రథములు మొదలైన అత్యల్ప బలముతోనే, అతి తక్కువ బలంతోనే బలరాముడితో కలిసి జరాసంధుని సైన్యాన్నంతయు సంహరించారు. ఇంకా జరాసంధుని సంహరించల. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బద్ధం బలాదథ బలేన బలోత్తరం త్వం భూయో బలోద్యమరసేన ముమోచితైనం నిశ్శేష దిగ్జయ సమాహృత విశ్వసైన్యాత్ కోన్యస్తతో హి బలపౌరుషవాంస్తదీనాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, జరాసంధుడు పెక్కుమంది బలాఢ్యుల కంటెను మిక్కిలి బలశాలి. అంతటి వానిని కూడా బలరాముడు తన సైన్య సహకారముతో బంధించెను. కాని మిక్కిలి బలవంతుడైన ఆ జరాసంధుడు చేజిక్కినను నీవు వానిని విడిచిపెట్టితివి. ఏలయనా అతడు మరలా పెద్ద సంఖ్యలో బలమున బలములను కూర్చుకుని యుద్ధమునకు వచ్చుననియు అప్పుడతనిని సైన్యములతో సంహరించినచో భూభారం తొలగునని భావించి నీవు ఆ విధముగా చేసితివి. వాస్తవముగా ఆ కాలములో దిగ్విజయమును పొంది ఆ శత్రురాజుల సైన్యములను కూడా తన అధీనము గావించుకుని ఉన్న జరాసంధుని కంటే మించిన మిక్కిలి బలశాలి ఎవడుగలడు? అది జరాసంధుడంటే సామాన్యుడు కాదు కదమ్మా అది. అయితే ఆ జరాసంధుడు అంతటి వానిని కూడా బలరాముడు తన సైన్య సహకారంతో బంధించేశాట. అయినప్పటికీ కూడా కృష్ణుడు ఆ జరాసంధుడు అంత చేజిక్కినా కూడా వాణ్ణి విడిచిపెట్టాడుట. ఎందుకని అంటే మళ్ళీ పెద్ద సంఖ్యలో బలాల్ని చే ఇందాకే చూడు ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో మధురా నగరానికి చుట్టుముట్టాడు అని చెప్పుకున్నాం కదా. అట్లా వాణ్ణి సంహరించకుండా వదిలితే ఇంకా ఇంకా సైన్యాన్ని తెచ్చుకుని ఇంకా సైన్యాన్ని తెచ్చుకున్నట్టు వస్తూ ఉంటాడు కదా. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ రీతిగా కొంత దుష్ట సంహారం జరుగుతుంది కాబట్టి అట్లా ఆలోచించి అంత చేజిక్కినా కూడా వాడిని సంహరించకుండా వదిలిపెట్టాడుట కృష్ణుడు. అప్పుడు ఆ అతని సైన్య సైన్యాలతో సంహరించినచో భూర భూభారం తొలగునని భావించి ఆ విధంగా చేశారన్నమాట. వాస్తవంగా ఆ కాలంలో అసలు జరాసంధుని కంటే మి మించిన మిక్కిలి బలశాలి అసలు ఎవరు కలరు అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భగ్న సలగ్న హృదయోపి నృపైః ప్రణున్నో యుద్ధం త్వయా వ్యధిత షోడశ కృత్వ ఏవం అక్షౌహిణీ శివ శివాస్య జఘంథ విష్ణో సంభూయ సైకనవతి త్రిసితిం తదానీం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, జరాసంధుడు యుద్ధమున ఒకసారి ఓడిపోయినప్పటికీ తోటి రాజుల ప్రేరణ వలన అతడు ఇంకనూ యుద్ధం చేయదలిచి పిమ్మట పదునారు పర్యాయములు నీతో యుద్ధమునకు దిగను. విష్ణు, ఈ పదిహేడు పర్యాయములు జరిగిన యుద్ధములలో నీవు ఆ జరాసంధుని యొక్క మూడు వందల తొంభై ఒకటి అక్షౌహిణుల సైన్యమును పూర్తిగా నాశనమునర్చితివి. అది ఒకసారి ఓడిపోయినా గాని తోటి రాజుల ప్రేరణ వలన ఇంకా యుద్ధం చేయదలిచి పదహారు పర్యాయాలు యుద్ధానికి దిగాడుట అమ్మ. పదిహేడు పర్యాయములు జరిగిన యుద్ధములలో ఆ జరాసంధు అంటే ఒకసారి ఓడిపోయింది కాక అని చెప్పుకున్నాం కదా, పదహారు కాబట్టి మొత్తం పదిహేడు. ఏ ఆ జరాసంధుని యొక్క మూడు వందల తొంభై ఒక్క అక్షౌహిణుల సైన్యం అంటే ఉత్త మూడు వందల తొంభై ఒక్క సైన్యాలు కాదు, అక్షౌహిణుల సైన్యం అంటే ఇంకా ఎంతమంది సైన్యం చూడండి. ఆ అక్షౌహిణుల సైన్యాన్ని పూర్తిగా నాశనమనర్చాడుట కృష్ణుడు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అష్టాదశేస్య సమరే సముపేయుషి త్వం దృష్ట్వా పురోऽథ యవనం యవనత్రికోట్య త్వష్ట్రా విధాప్య పురమాసు పయోధి మధ్యే తత్రాథ యోగబలతః స్వజనానవైషీః. ద్వారకావాస, మరలా పద్దెనిమిదవ పర్యాయం జరాసంధుడు నీతో యుద్ధం చేయుటకు సిద్ధమగుచుండెను. అదే సమయమున యవనరాజైన కాలయవనుడు మూడు కోట్ల యవన సైన్యముతో మధుర మీదకి దండెత్తెను. అప్పుడు విశ్వకర్మచే సముద్రమున ఒక పట్టణం, ఆహా ద్వారకా పట్టణమమ్మా, ఉమ్ ద్వారకను నిర్మింపచేసి మధురా పట్టణమునందున్న ప్రజలనందరినీ యోగ బలముచే నీవు అక్కడికి చేర్చితివి. మరి ఆ కాలయవనుడు మూడు కోట్ల యవన సైన్యంతో దండెత్తి వస్తున్నాడు కదా మధుర మీదకి. ప్రజలందరికీ కూడా సంరక్షణ చేయాలి కాబట్టి విశ్వకర్మచే సముద్రమున ఒక పట్టణం, అదే ద్వారకా పట్టణం అన్నమాట. ద్వారక ఆ నిర్మింపచేసి ఈ మధురా పట్టణమునందున్న ప్రజలనందరినీ కూడా యోగ బలముచే అక్కడికి చేర్చారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పద్భ్యాం త్వం పద్మమాలీ చకిత ఇవ పురా నిర్గతో ధావమానో మ్లేచ్ఛే సేనానుయాతో వధ సుకృత విహీనేన శైలేన్యలైషీః సూక్తేనాంఘ్ర్యాహతేన ద్రుతమథ ముచుకుందేన భస్మీకృతేస్మిన్ భూపాయాస్మై గుహాంతే సులలితవపుషా తస్థిషే భక్తిభాజే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వనమాలి, పద్మమాలను ధరించు నీవు యవనరాజునకు భయపడినట్లుగా నటించుచు నడుచుచు పట్టణము నుండి బయటకు వచ్చి తరువాత పరిగెత్తసాగితివి. నీ చేతిలో మరణించు అదృష్టము లేని ఆ కాలయవనుడు నిన్ను వెంటాడగా నీవు ఒక పర్వత గుహలో దాగుకొంటివి. అప్పుడు కాలయవనుడు గుహలో నిద్రపోవుచున్న ముచుకుందుని చూచెను. అతనిని నీవని భ్రమించి కాలితో తన్నెను. అతని దృష్టి పడినంత మాత్రమునే కాలయవనుడు భస్మమాయను. తరువాత నీ భక్తుడైన ఆ ముచుకుంద మహారాజునకు నీవు సుందర రూపమున ఆ గుహయందే దర్శనముసంగితివి. అది ఆ యవనరాజుకు భయపడినట్లుగా నటించి పట్టణం నుండి బయటకొచ్చి పరిగెత్తసాగాడుట కృష్ణుడు. అప్పుడు అక్కడ ఒక పర్వత గుహలో దాక్కున్నాడుట. అయితే కాలయవనుడు కూడా ఈ కృష్ణ పరమాత్ముణ్ణి వెంటాడుతూ అక్కడికి వచ్చి గుహలో నిద్రపోతున్నటువంటి ముచుకుందుని చూచాట. ఆయనని కృష్ణుడే అనుకుని భ్రమించి కాలితో తన్నాడుట. ఆ ముచుకుంద మహర్షి ఉన్న సామాన్యుడా, ఆయన దృష్టి పడేటప్పటికీ ఈ కాలయవనుడు భస్మమయ్యాట. అంటే ఆయన తపశ్శక్తి ఎంతటిదో చూడండి. అయితే ఆ తరువాత భక్తుడైనటువంటి ఆ ముచుకుంద మహారాజునకు కృష్ణ పరమాత్మ చక్కని సుందర రూపంతో ఆ గుహయందే దర్శనమిచ్చారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఐక్ష్వాకోహం విరక్తోస్మ్యఖిల నృపసుఖే త్వత్ప్రసాదైకకాలే హా దేవేతి స్తువంతం వరవితతిషు తం నిస్పృహం వీక్ష్య హృష్యన్ ముక్తేస్తుల్యాం చ భక్తిధుత సకలమలాం మోక్షమాప్యాసు దత్వా కార్యం హింసా విశుద్ధ్యై తప ఇతి చ తదా ప్రార్థలోక ప్రతీత్యై. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ముకుంద, అంతట ముచుకుందుడు, స్వామీ, నేను ఇక్ష్వాకు వంశమునకు చెందిన రాజును, రాజసుఖములనన్నిటి ఎందును విరక్తి చెంది తిని నీ అనుగ్రహమును మాత్రం కోరుచున్నాను అని స్తుతించెను. అతడు ఇతర విధములైన వరములందు ఆసక్తి లేనివాడు గావున సమస్త పాపములను తొలగించడి నీ భక్తిని ఆనందముతో అతనికి ప్రసాదించితివి. ఆ భక్తి ముక్తితో సమానమైనది. అందువలన ఇంకను త్వరగా ముక్తి కలుగునట్లు అతనిని అనుగ్రహించితివి. హింసాదోషములను దూరము చేయుటకు తపస్సు చేయుమని లోక సంగ్రహం కొరకు చెప్పితివి. అది ఆయన మహారాజు కదా, కాబట్టి ఇంతో కొంత ఏదైనా హింస పెట్టినటువంటి అంశాలు వాళ్ళకి రాజులకి కొన్ని కర్తవ్యాలు ఉంటాయి కదా అమ్మ. అందుకని ఇక్ష్వాకు వంశరాజైనటువంటి ఆ ముచుకుందుడు కేవలం భక్తిని మాత్రమే కోరుకున్నాడుట కృష్ణుడి సాక్షాత్కారం రీత్యా. ఆ భక్తి ముక్తితో సమానమైనది కాబట్టి ముక్తి కలుగునట్లుగా పరమాత్మ ఆయనని అనుగ్రహించారుట. తర్వాత హింసాదోషాల్ని దూరు దూరం చేయడానికి గాను తపస్సు చేయమని కూడా చెప్పారుట లోకహితం కోసం. ఏమ్మా శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తదను మథురాం గత్వా హత్వా చమూం యవనాహృతాం మగధపతినా మార్గే సైన్యైః పురేవ నివారితః చరమ విజయం దర్పాయాస్మై ప్రదాయ పలాయితో జలధినగరీం యాతో వాతాలయేశ్వర పాహి మాం పాహి మాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, తరువాత నీవు మధురానగరమునకు పోయి అచ్చట ఉన్న కాలయవనుని సైన్యమునంతయు సంహరించితివి. ద్వారకకు తిరిగి వచ్చుచున్నప్పుడు మార్గమధ్యమున జరాసంధుడు నిన్ను సైన్యములతో అడ్డగించెను. అప్పుడు జరాసంధుని గర్వమును ఇంకను పెంపొందింపదలచి అతనికి చివరిసారి విజయం కలుగునట్లు చేసి పరిగెత్తుకొని వచ్చి సముద్ర మధ్యమున ఉన్న ద్వారకకు చేరితివి. అట్టి గురువాయూరు పురవరాధీశ, నన్ను కరుణతో రక్షింపుము తండ్రి. ఆహా, ఈ జరాసంధుడిని భీముడు కదమ్మా సంహరించేది. అందుకనే కృష్ణుడు వాడి పాపం ఇంకా పండాలి అన్నట్లుగా అట్లా అట్లా ఇంకా ఇంకా అవకాశాలని పెంచుతూ వస్తున్నారు కదూ, అది ఇప్పుడు గుర్తొచ్చింది. అయితే ద్వారకకి తిరిగి వస్తూ ఉంటే ఆహా మధురా నగరానికి వెళ్ళారు కదా. మధురా నగరానికి వెళ్ళి అక్కడ కాలయవనుని సైన్యాన్ని, ఇందాక కాలయవనుడు ఆ యొక్క ముచుకుంద ముచుకుందుని దృష్టి మాత్రం చేతనే పోయాడు కదా, అది భస్మం అయిపోయాడు కదా. అయితే మరి అతని సైన్యమంతా ఉందిగా మధురా నగరంలో, అందుకని ఆ సైన్యాన్నంతా కూడా సంహరించాడుట. ద్వారకకి తిరిగి వస్తూ ఉండేటప్పటికీ జరాసంధుడు జరాసంధుడు మార్గమధ్యంలో సైన్యంతో అడ్డగించాడుట. అప్పుడు ఆ యొక్క జరాసంధుని గర్వాన్ని ఇంకా పెంపొందింపదలచి అతనికి చివరిసారి విజయం కలుగునట్లు చేసి, అంటే ఇహ శత్రువు పారిపోయి దాక్కుంటే ఇహ వాడికి అవతల వాడికి విజయమే కదా, అట్లా అతనికే విజయం కలుగునట్లుగా చేసి పరిగెత్తుకుంటూ వచ్చి సముద్ర మధ్యమున ఉన్నటువంటి ద్వారకకు చేరాడుట. అట్టి గురువాయూరు పురవరాధీశ నన్ను కరుణతో రక్షింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. జరాసంధాదులతో యుద్ధము ముచుకుందుని అనుగ్రహించుట అను డెబ్భై ఏడవ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల, శ్రీమన్నారాయణ నారాయణ గోపాల, నారాయణ నారాయణ గోపాల, లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.